హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు సండే స్పెషల్ మన నెల్లూరు రియాజ్ హోటల్ స్టైలు బిర్యానీ అయితే చేశారండి. సేమ్ ప్రాసెస్, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా మటన్ అనేది తీసుకోవాలండి మనం. నేనైతే హాఫ్ బోన్స్ హాఫ్ మటన్ అనేది తీసుకున్నాను. ఇవైతే మామూలు రైసు, బాస్మతి రైస్ రెండు మిక్స్డ్ అండి. పెరుగు, నెయ్యి, ఆనియన్స్ నాలుగు, టమోటాలు నాలుగు, పచ్చిమిర్చి, జీడిపప్పు, పట్టా లవంగా, ఇలాచి, అల్లం వెల్లుల్లి మాత్రం ఫ్రెష్ కావాలండి. పాలు, కసూరి మేతి, కారం, ధనియాల పొడి, ఒక నిమ్మకాయ అండి. ముందుగా అయితే మటన్ అనేది నేను కుక్కర్లో అయితే వేయనండి. మటన్ ఎప్పుడు మనం ఒక వన్ అవరు బాగా ఉప్పు వేసి కానీ బాగా పెట్టుకుంటే మటన్ అనేది చాలా ఈజీగా తొందరగా అయితే ఉడుకుద్దండి. నేనైతే ఎప్పుడు కుక్కర్లో మాత్రం మటన్ వేయను, టేస్ట్ అనేది కొంచెం తగ్గద్దండి ఎలాగైనా కానీ కుక్కర్లో వేస్తే. ఇలా ఉప్పు వేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి మటన్ అనేది. వన్ అవర్ పక్కన పెట్టేస్తే ఇప్పుడైతే బిర్యానీ ప్రాసెస్ అయితే చేసుకుందాము. నేనైతే నెయ్యి అనే వేసాను, మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసి చేసుకోండి. పట్టా, లవంగా, ఇలాచి ఇవి మాత్రమే చాలండి, ఎక్కువ స్పైసెస్ వేయకూడదు. నేను వన్ కేజీకి నాలుగు ఆనియన్స్ అనేది వేసాను. ఇవి పెద్ద సైజు ఆనియన్స్ అండి. ఇవి ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే బిర్యానీలో టేస్ట్ అనేది ఉంటుంది. ఆనియన్స్ మాత్రం బాగా బ్రౌన్ రావాలండి. బ్రౌన్ వస్తేనే మనకి బిర్యానీ కలర్ అనేది, ఏం కలర్స్ వేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా కలర్ అనేది వస్తుంది. ఇప్పుడైతే కొంచెం జీడిపప్పు అనేది వేస్తున్నాను. ఇది కొంచెం ఇది మసాలా అనేది సపరేట్గా వేసుకోవాలండి. వెల్లుల్లి సపరేటు, అల్లం సపరేటు, కొంచెం లిక్విడ్గా మసాలా అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే ఉట్టి వెల్లుల్లి అనేది వేస్తున్నాను నేను. ఇలా వేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి అనేది కొంచెం వేగాలండి. మటన్ కాబట్టి నేను ఇవి వేగిన వెంటనే మటన్ అనేది ముందుగానే వేస్తున్నాను. చికెన్ అయితే లేట్గా అయినా వేసుకోవచ్చు. ముందు వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా వేసుకోవాలండి. ఇది వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మటన్ అనేది మనం వన్ అవర్ నానబెట్టుకున్నాం కాబట్టి ఈ మటన్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మటన్ అనేది చాలా టెండర్గా తొందరగా అయితే ఉడికిపోద్దండి. ఇప్పుడు మటన్ వేసిన తర్వాత ఇప్పుడు అన్నీ ఇందాక మనం కట్ చేసుకున్న టమోటాలు కానీ నాలుగేనండి. ఇది ధనియాల పొడి ఒక టీ స్పూను, కారం ఒక టీ స్పూను. ఇప్పుడు టమోటాలండి నాలుగు చిన్న సైజు టమోటాలు ఇవి. ఇప్పుడైతే అల్లము పేస్ట్ సపరేట్గా ఉంది కదా, అది కానీ ఇప్పుడు వేసేసుకోవాలి. నేను వన్ కేజీకి యాభై గ్రాములు వెల్లుల్లి, వంద గ్రాములు అల్లం అండి. ఇది ఇది బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మనం వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. అంటే మటన్లో ఉప్పు వేసి పెట్టాం కాబట్టి వాటర్ అనేది దాంట్లోనే వస్తుంది. అయితే మధ్య మధ్యలో మనం ఇలా తీసుకుంటా చెక్ చేసుకుంటూ ఉండాలండి, కలుపుకుంటూ ఉండాలి.
వన్ బై వన్గా ఇలాగాని ప్రాసెస్ అనేది చేసుకుంటే మటన్ బిర్యానీ మాత్రం చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇప్పుడైతే పెరుగు వేస్తున్నాను. కొంచెం మటన్ అనేది అలా బోన్స్ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు పెరుగండి. పెరుగు అయితే నూట యాభై గ్రాములు అండి కేజీకి అయితే. ఇలా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మనం మూత అనేది పెట్టుకొని బాయిల్ చేసుకుంటూ ఉండాలండి. ఇలాగే మంట కానీ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు, మీడియం మంట మీద కానీ చేసుకుంటే మటన్ అనేది లోపల దాకా ఉడకాలండి, పైన ఉడికితే కాదు. ఇప్పుడైతే పుదీనా, కొత్తిమీర. పుదీనా అనేది ఆకుల వరకే వేసుకోవాలండి, కాడలు వేస్తే అవి ఉడకవు. తర్వాత కొత్తిమీర ఇలా వేసిన తర్వాత కాసేపు అయితే ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టేసేయాలండి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పాలండి. పాలు అనేది ఒక చిన్న టీ గ్లాస్ ఉంటాయి ఇవి. ఈ పాలు వేయటం వల్ల బిర్యానీ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పాలు వేసిన వెంటనే కసూరి మేతి కానండి, కసూరి మేతి హాఫ్ టీ స్పూన్ అండి. ఇది వేస్తే ఫ్లేవర్ అనేది బిర్యానీలో చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కసూరి మేతి కానీ చాలా హెల్దీ అండి మనకి. పాలు వేసుకోవటం వల్ల మనకి రైస్ అనేది పొలుకులు పొలుకులుగా వస్తుంది, లోపల అనేది సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఆయిల్ అనేది ఇలా స్ప్రెడ్ అవుతూ ఉంటే ఎయిటీ పర్సెంట్ వరకు మటన్ అనేది ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఎసురుకి నీళ్ళు అనేది పెట్టుకోవాలి. ఎసురు అనేది ఎప్పుడు ఎక్కువే పోసుకోవాలండి, తక్కువ పోయకూడదు. కొంచెం ఉప్పు, కొంచెం కొత్తిమీర, పుదీనా. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని నిమ్మకాయ, ఇది ఎందుకంటే అన్నము బాగా పలుకులు పలుకులుగా వచ్చేదానికి ఇలా వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇటు సైడు మంట అనేది పెట్టుకోవాలి. రెండు వేడి మీదే మనం దమ్ అనేది వేసుకోవాలండి. బాయిల్ అయిపోయిన తర్వాత వాటరు, ఇప్పుడు నేను మూడు గ్లాసులు తీసుకున్నాను కదండి. మూడు గ్లాసులకి ముక్క ఒక్కొక్క గ్లాసుకి వన్ బై త్రీ అండి, అంటే ముక్కాలు గ్లాసు వాటర్ అనమాట. మూడిటికి మూడు ముక్కాలు గ్లాసు వాటర్ వేసుకున్నానండి. ఇది దమ్ ప్రాసెస్ కాబట్టి ఒకటికి ముక్కాలు గ్లాసే వేసుకోవాలండి. మామూలు అలాగే చేసుకునే బదులు ఒకటికి ఒకటిన్నర పోస్తారు వాటరు. ఇప్పుడైతే రైస్ అనేది మనం డైరెక్ట్గా దీంట్లో వేసుకుందాము. నేను రెండు గ్లాసులు మామూలు రైసు, ఒక్క గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీకు కావాలంటే మొత్తం బాస్మతి రైస్తోనే చేసుకోవచ్చు, కానీ మా వారికి అంత ఇష్టం ఉండదని మిక్స్డ్ అయితే చేస్తున్నాను నేను. రైస్ మాత్రం మనకి సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలండి.
ఇలా కుక్ అయిన తర్వాత ఇది రెండు వేడి మీదే మనం ఆయిల్ అంతా వచ్చిందంటే మటన్ అనేది ఉడికిపోయినట్టండి. ఎప్పుడైనా మనం ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. అసలు వాటర్ అనేది ఉండకూడదండి బియ్యంలో. ఇలా మనం ఒక చిల్లిల పాత్రలో కానీ స్ట్రెయిన్ చేసుకుంటే మనకి ఈజీగా కానీ ఉంటుంది బిర్యానీ చేసేదానికి. ఇది రైస్ అంతా ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడైతే ఈ వేడి మీద నేనైతే కింద తవా అనేది పెట్టానండి, పెనం పెట్టాను అడుగంటకుండా. ఈ రైస్ అనేది మొత్తం వేసేసుకొని ఇప్పుడు మనం మొత్తం ఇలానే కలుపుకోవాలండి. కింద పైకి అలా కలిపేస్తే అంతా మిక్స్ అయిపోద్ది. అందుకే మనం ఇలాగానే కలుపుకుంటూ ఉంటే కింద మసాలా అడుగంటకుండా మొత్తం చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. వాటర్ అనేది పర్ఫెక్ట్గా అయితే సరిపోద్దండి. ఇది ఇలా మొత్తం అనేది ఫస్ట్ ఇప్పుడే కలుపుకోవాలండి మనం. మళ్ళీ మనం దమ్ పెట్టాక ఎలా అంటే అలా కలపకూడదు, బిర్యానీ రైస్ అనేది విరిగిపోద్ది. ఇప్పుడైతే కంపల్సరీగా ఒక ట్వంటీ మినిట్స్ అయినా సిమ్లో పెట్టేయాలండి. నేను కింద తవా పెట్టాను కాబట్టి అడుగు అనేది అంటదు. ఇలా కొత్తిమీర పుదీనా ఇది మీకు కావాలంటే ఆప్షన్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే సిమ్లో అనేది నేను పెట్టేస్తున్నాను. పైన వెయిట్ అనేది ఇలా పెట్టుకోవచ్చు. ఇలా పెడితే మనకు దమ్ అనేది తొందరగా అయిపోద్దండి. ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ అయింది. నాకైతే ఇది పాత బియ్యం కాబట్టి అన్నం అనేది కొంచెం ఎక్కువ అయిందండి. మామూలుగా త్రీ గ్లాస్ అయితే సరిపోతాయి. ఇవి పాత బియ్యం కాబట్టి కొంచెం పై దాకా వచ్చింది అన్నం అనేది. మనం ఎప్పుడైనా బిర్యానీ కలుపుకునేటప్పుడు ఇలా తీసి ఇలా కలుపుకోవాలండి. నెయ్యి అనేది వేసి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా పర్ఫెక్ట్గా అయితే బిర్యానీ కుదిరిందండి. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. సపోర్ట్ మీ my videos అండి. మటన్ కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందంటే మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కుక్కర్లో వేసిన టేస్ట్ వేరుగా ఉంటుంది, ఈ బిర్యానీ టేస్ట్ చాలా వేరుగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా నెల్లూరు వచ్చినప్పుడు కానీ రియాజ్ హోటల్లో తిని చూడండి ఒకసారి ఈ రెసిపీ అయితే సేమ్ అదే ప్రాసెస్ అయితే ఇలాగే చేస్తారండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.